Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే శ్రావణ మాసం వచ్చే ముందు రోజు, అంటే అమావాస్య కన్నా ముందు రోజు అనమాట. ఆ వ్లాగ్ నేను మీతో షేర్ చేయలేదు, ఆ వీడియో మీతో ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి అమ్మవారికి ఈవినింగ్ పసుపుంక తీసుకెళ్తున్నాను అనమాట, చౌడేశ్వరి అమ్మవారికి. నేను ఫ్రైడే రోజు ఓ రోజు గుడికి వెళ్ళింటే చెప్పారనమాట, గుడిలో ఆషాఢ మాసంలో అమ్మవారికి ఎవరైనా మీరు పసుపు కుంకుమ తేవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా తీసుకొని రండి అని చెప్పేసి అయితే చెప్పారు. మీకు వీలున్నంతలో మీకు ఎంత చేతనైతే అంత పసుపు కుంకుమ తీసుకొని రావచ్చు అని చెప్పేసి అయితే అన్నారు. అంటే సారా తీసుకొని రావాలన్నారు అమ్మకి. సారా అంటే మీరు స్వీట్ ఏదైనా సరే కొనుక్కొనైనా తీసుకొని రండి అని చెప్పేసి అయితే అన్నారు. అలాగే ఒడి బియ్యానికి కూడా మీరు పళ్ళు అరపళ్ళు బియ్యం పోసుకొని రావాల్సిన అవసరం లేదు, ఐదే ఐదు పిరికిళ్ళు తీసుకొని రండి అని అయితే అన్నారు. సరే అయితే తీసుకొని వెళ్దాం, అమ్మకి చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి అయితే నేను నాకు చేతనైనంతలో నా శక్తి కొలది నేనైతే ఈరోజు అప్పటికప్పుడు అనుకొని మరి నేను రెడీ అవుతున్నాను అనమాట. సో గుడికి వెళ్ళే ముందు ఫస్ట్ ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి కదా, అమ్మకి ఎన్నికి చేసి ఎలా వెళ్తామని ఇంట్లో పూజ అయితే చేసి అమ్మకు చీర, అలాగే కుంకుమ, పసుపు, కొబ్బరి గిన్నెలు, యాపిల్ పండ్లు, స్వీట్ వచ్చేసి కలాకాన్ అయితే తెప్పించాను అనమాట. అలాగే బియ్యము, కుంకుమ, పసుపు, ఊది కడ్డీలు, పువ్వులు, గాజులు వచ్చేసి ఇంట్లో లేవు, షాప్ దగ్గరికి వెళ్ళి షాప్ దగ్గర అయితే తీసుకుందామని అయితే అనుకున్నా. ఇంకా తాంబూలము, అలాగే ఒక్కలు, ఇవే కదండి ఇంకా మనం పసుపు కుంకుమకి ఇచ్చేది. సో ఇవైతే పెట్టుకున్నాను అనమాట అమ్మవారికి ఇవ్వటానికి. సో ఈ శారీ కూడా మెరూన్ కలర్ దానికి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేదైతే తీసుకున్నాను. అమ్మకి ఎర్ర చీరలన్నా ఎరుపన్నా ఇష్టం కదా, అందుకని చెప్పేసి ఎరుపు తీసుకున్నాను అనమాట. ఎరుపు అంటే కూడా ఎరుపు కాదు, ఇది ఒక కలర్ అనమాట, మెరూన్ కలర్లో అయితే ఉంటుంది ఈ శారీ అయితే.
మొన్న శుక్రవారం రోజు మేము కేరళ నుంచి వచ్చిన తర్వాత గుడికి వెళ్ళానని చెప్పేసి చెప్పాను కదా. సో గుడికి వచ్చి వెళ్ళినప్పుడు అక్కడ చెప్పినారనమాట, ఆ రోజు రేపు నాలుగో తారీఖు చౌడేశ్వరి అమ్మ పుట్టినరోజు, చాలా ఘనంగా చేస్తారు ఈడ. మొత్తం లైటింగ్స్తో డెకరేషన్ కూడా చేశారు గుడి మొత్తం నాలుగు రోజుల కిందటనే. ఈ రేపు ఇంకా బాగా జరుగుతుంది అనమాట. సో వీలైతే రేపు కూడా పోతాను. కొంచెం జ్వరం తగ్గట్లేదు నాకు, చూపించుకొచ్చుకున్నా కూడా తగ్గట్లేదు, ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గట్లేదు. సో అందుకని చెప్పేసి మార్నింగ్ నుంచి కూడా ఈరోజు పడుకొనే ఉన్నా. ఈరోజు ఎలాగైనా సరే ఫస్ట్ అమ్మకైతే పసుపుకి ఇచ్చి రావాలి. పొద్దున్న నుంచి, నిన్నటి నుంచి అనుకుంటున్నా పొద్దున్నే ఇచ్చి రావాలని, కానీ పొద్దున్న పోవడానికి కుదరలేదు. అందుకే ఇప్పుడైతే పెట్టి పెట్టుకున్నా, అమ్మకి పసుపుకి ఇచ్చేసి వద్దామని చెప్పేసి. సో ఇప్పుడైతే పోయి ఇచ్చేసి వద్దాం. షాప్లో గాజులు తీసుకొని, షాప్ దగ్గరికి వెళ్ళి గాజులు తీసుకొని అమ్మకి పసుపుకి ఇచ్చేసి షాప్ దగ్గరికి అయితే వద్దాం పదండి. మళ్ళీ రేపు ఒకవేళ పొద్దున నాకు కొంచెం హెల్త్ బాగుంటే కనుక పొద్దున కూడా ఒక్కసారి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ దర్శనం చేసుకొని వస్తాను, ఓకేనా?
షాప్ దగ్గరికి అయితే వచ్చాను. వచ్చి గాజులు అయితే చూస్తున్నాను అనమాట, ఏ గాజులు అయితే బాగుంటాయని. సో ఫస్ట్ అయితే నాకు మంచి గాజులు తీసుకోవాలి అమ్మకి, ఎక్కువ కాస్ట్ అయినా సరే అని చెప్పేసి ఫస్ట్ మంచి గాజులు అయితే తీసాను. సో ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేయగానే నాకు రెడ్ గాజులు కనిపించాయి అన్నమాట. సో తర్వాత బాక్సెస్లో ఇంకా మిగతా కలర్స్ కనిపించాయి, కానీ శారీకి రెడ్ కలర్ ఉంది కదా, సో అందుకని చెప్పేసి ఫస్ట్ is the best అని చెప్పేసి నేను ఫస్ట్ రెడ్ గాజులే తీసాను. ఆ రెడ్ బాగా మ్యాచ్ అయిపోయింది కలర్ అయితే. కాకపోతే ఏమంటే ఇది సెట్ గాజులు అండి, యాక్చువల్గా డజన్ ఉంటాయి, కానీ ఇందులో ఒక గాజు ఎలా మిస్ అయిపోయిందో తెలీదు, ఒక గాజు అయితే తక్కువ ఉందన్నమాట. సరే ఇవి అయితే మ్యాచ్ అవుతాయి కదా అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను అమ్మకి పెట్టడానికి అని చెప్పేసి. మొన్న శాకంబరి అలంకరణ కూడా నేను మీకు వీడియో అప్లోడ్ చేశాను కదా, అలాగే గాజులతో కూడా అమ్మకి అలంకరణ చేస్తారండి శ్రావణ మాసంలో ఒకసారి. ఒకవేళ నేను కనుక అమ్మకి అలా గాజుల అలంకరణ చేసినప్పుడు వెళ్తే మీతో షేర్ చేస్తాను, చూపిస్తాను. ఆ గాజులు అలా పక్కకు పెట్టేసి తొమ్మిది, అదే ఒక గాజు తక్కువ ఉంది కదా పదకొండే ఉన్నాయని మళ్ళీ మిగతా గాజులు అయితే తీసి చూశాను. కానీ ఈ కలర్స్ నాకు ఏవి కూడా అంతగా నచ్చలేదన్నమాట అమ్మకి పెట్టడానికి. ఎరుపే బాగుంటాయని చెప్పేసి ఫైనల్గా మళ్ళీ రెడ్ కలరే తీసుకున్నాను. రెడ్కి గోల్డ్ కలర్ కుందన్స్ వచ్చాయన్నమాట. సో ఇవే బాగున్నాయిలే, శారీకి కూడా బాగా మ్యాచ్ అయిపోతాయి అన్నట్టుగా ఇవే తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ గాజులు తీసుకొని ఇంకా నేను అన్నీ పెట్టేసుకొని మళ్ళీ గుడి దగ్గరికి అయితే బయలుదేరాను. సో గుడికి నేను ఫైవ్కి అంతా బయలుదేరాను, ఎందుకంటే నాకు ఈవినింగ్ టైంలో కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా. సో కస్టమర్స్ వచ్చే కస్టమర్స్ వచ్చేలోపు షాప్కి అయితే రావాలి నేను, లేదంటే పాపం కొత్త వర్కర్ కదా తను ఇబ్బంది పడుతుంది. అందుకే నేను ఇక్కడ అర్లీగా ఇంట్లో పూజ అయితే చేసేసుకొని అన్నీ పెట్టేసుకొని గుడికి బయలుదేరదామని చెప్పేసి నేను షాప్ దగ్గరకు వచ్చి తీసుకొని తొందరగా గుడికి అయితే బయలుదేరుతున్నా. సో నేను ఇలా వెళ్తున్నానో లేదో నాకన్నా ముందు అయ్యే బయలుదేరాడు అనమాట. సో అయ్య కూడా ఇప్పుడే వచ్చాడు. ఫస్ట్ అయితే వినాయకుడి దగ్గర అయితే నమస్కారం చేసుకున్నా. ఇంకా రేపు అమ్మవారి పుట్టినరోజు ఉంది కాబట్టి అంతా కూడా డెకరేషన్ చేస్తున్నారనమాట ఇలా ఫ్లవర్స్తో. అలాగే ఈరోజు వచ్చేసి అమ్మకు పుట్టింటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఈరోజు అమ్మవారికి సారే తీసుకొని వస్తారంటే ఇంకా అయ్యే ఉండి క్లీనింగ్గా చేయలేదమ్మా కొద్దిసేపు కూర్చుంటారా అని చెప్పేసి అంటే నేను ఇక్కడ కింద కూర్చొని అమ్మని చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చాలామంది బయట డెకరేట్ చేస్తూ ఉన్నారు, అలాగే క్లీనింగ్ చేసే వాళ్ళు క్లీనింగ్ చేస్తూ ఉన్నారు. ఇంతలోపు సారే తీసుకొని రానే వచ్చారండి అమ్మ పుట్టినింటి వాళ్ళు. అమ్మకు తెచ్చిన సారీ అయితే ఇది అనమాట. సో నా సారే కూడా అక్కడే పెట్టమని చెప్పేసి అయితే అంటే అయ్యా అక్కడే పెట్టేశాను అనమాట. సో అమ్మకి చాలా రకాల స్వీట్లు తీసుకొని వచ్చారు, అలాగే దండలు కూడా కుట్టుకొని తీసుకొచ్చారనమాట. నేను ఇస్తే అయ్యా ఫస్ట్ తీసుకోలేదు, ఎందుకబ్బా తీసుకోవట్లేదు అనుకున్నా. యాక్చువల్గా అయితే ఫస్ట్ వాళ్ళే ఇవ్వాలేమో, అందుకే నాది తీసుకోలేదనమాట అయ్యా. ఇంకా అలాగే నిమ్మకాయల దండలు కూడా కుట్టించుకొని వచ్చారు, స్వీట్లు రకరకాల స్వీట్లు, గాజులు అన్నీ తీసుకొని వచ్చారనమాట. సరే వీళ్ళంతా టీమ్ లాగా ఉన్నారు కదా అని ఒక ఫోటో తీస్తాను నిలబడండి అని చెప్పేసి అంటే పాపం వాళ్ళు ఫోటో కోసం నిలబడ్డారనమాట. అలాగే వాళ్ళని వీడియో కూడా తీశాను. ఇంతలోపే ఒక ఆంటీ వచ్చేసి అమ్మవారికి నగలు తీసుకొచ్చిందండి.
రె రెగ్యులర్‌గా మనకు అమ్మకి అలంకరణ చేస్తూ ఉంటారు కదా! సో, అలా చేసినప్పుడు పెట్టడానికని చెప్పేసి ఆన్‌లైన్‌లో బుక్ చేశారంట. ఒకటొచ్చేసి లాంగ్ చైన్ అండ్ ఇంకొకటి వచ్చేసి షార్ట్ చైన్ అనమాట. చాలా బాగున్నాయి స్టోన్స్ అయితే. సో, ఇవి అమ్మవారికి ఇలా పెట్టి ఇస్తున్నారో లేదో, నేను వీడియో తీసుకుందామని చెప్పేసి వెళ్ళేలోపు అది ఫోను ఒక చేత పట్టుకున్నాను, ఇంకొక చేతిలో నేను నా ట్రే పట్టుకున్నాను. అందులో నుంచి కుంకుమ, పసుపు, అక్షింతలు అన్నీ కూడా నగల మీద పడిపోయినాయి అనమాట. జారి చేయి జారి పడిపోయినాయి అనమాట. సో, అందరుండి అమ్మవారు ఆశీర్వదించారులేమ్మా, నగల మీద అంతా అమ్మ కుంకుమ పసుపు వేసింది అని చెప్పేసి అయితే అన్నారు. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా తర్వాత వాళ్ళు పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత నేను కూడా ఫైనల్గా అమ్మవారికి తీసుకొచ్చినటువంటి సార్ అయితే ఇచ్చాను. సో, ఇలా తీసేటప్పుడు ఇలా వీడియో తీయాలన్నప్పుడే కుంకుమ పసుపు మొత్తం కూడా నగల మీద పడిపోయింది. సో, అంతా కూడా ఏం లేదు. నేను యాక్చువల్గా అయ్యకి కుంకుమ భరణి ఇచ్చి అమ్మకి కుంకుమ పెట్టమని చెప్దాం అనుకునే లోపే అంతా కూడా నగల మీద పడిపోయింది అనమాట. ఇంకా సరేలే అమ్మ ఈ విధంగా అనుగ్రహించింది అని చెప్పేసి అయితే అనుకొని ఇంకా సంతోషపడ్డాను. తర్వాత అందరికీ కూడా ఇలా కొబ్బరి ఇచ్చేసాడు, టెంకాయలు కొట్టినవన్నీ కూడా తీసుకుని బయటకైతే వచ్చి కొంతసేపు అలా కూర్చొని మళ్ళీ బయట నుంచి చూస్తూ ఉన్నాను. డెకరేషన్ చాలా బాగా చేస్తున్నారండి. మాకు ఇక్కడ అమ్మవారికి అమావాస్య రోజు చాలా బాగా పూజ చేస్తారు. అది కూడా శ్రావణ మాసానికి వస్తుంది కదా అమావాస్య, అమ్మవారి పుట్టినరోజు రోజు చాలా బాగా చేస్తారనమాట. డెకరేషన్ కానివ్వండి, పూజలు కానివ్వండి, ఆ రోజు మార్నింగ్ ఏకన ఫోర్ నుంచి ఇంకా మధ్యాహ్నం ఒంటి గంట వరకు పూజలు జరుగుతూనే ఉంటాయన్నమాట. ఇంకా పూజలన్నీ చూసేసుకొని బయటకు వచ్చి మొక్కేసుకొని ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంతలోపు ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. సో, మాకు వర్క్ వేసియాలి అని చెప్పేసి అయితే అన్నారు. సో, ఆ వర్క్ కూడా నేను వేసి, అంటే ఇప్పుడు వాళ్ళు టైం వచ్చేసి సెవెన్కి అట్లా తీసుకొచ్చారు. ఇప్పుడు ఇస్తే నేను రేపు మధ్యాహ్నానికల్లా వర్క్ వేసేసి సాయంత్రానికి కుట్టించి ఇవ్వాలి అని చెప్పేసి అన్నారనమాట. కాదులేండి అని చెప్పేసి వాళ్ళ శారీ కలర్ బ్లౌజెస్ ఉంటే అవి చూపిస్తున్నాను అనమాట. సో, ఇది బాగా మ్యాచ్ అవుతుంది యాక్చువల్గా వాళ్ళు తెచ్చిన దానికి. సో, చూపించాను. చూపిస్తే వాళ్ళు వద్దులేండి మాకు మేము తెచ్చిన ప్లెయిన్ క్లాత్కే వర్క్ వేసి కుట్టించి ఇవ్వాలి అని చెప్పేసి అంటే ఇంకా కష్టంలేండి మేడం, రేపు సండే కదా. సో, సండే రోజు షాప్ క్లోజ్ ఉంటుంది, షాప్లో వర్క్ వేయటం కూడా కష్టం అవుతుంది అని చెప్పేసి రిటర్న్ అయితే పంపించేశాను. కొంతమంది వస్తారండి అసలు ఇచ్చి మళ్ళీ మనకి టాస్క్ ఇస్తారనమాట. వన్ డేలో మాకు వర్క్ చేసి కుట్టించి ఇవ్వాలి, మీకు హాఫ్ డేలో ఇస్తాను, అదేదో మనకు వాళ్ళు టాస్క్ ఇచ్చినట్టుగా ఉంటుంది నాకైతే.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు రెడీమేడ్ బ్లౌజ్ మగ్గం వర్క్ది చూపిస్తాను. స్టిచ్చింగ్ అయిపోయింది. ఈ శారీ మీద అనమాట. ఇక్కడ ఎల్లో శారీ ఉంది కదా, ఈ శారీ మీదకి ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ తీసుకున్నాము. యాక్చువల్గా ఈ శారీ వచ్చేసి మనకి ఈ శారీకి వచ్చేసి యాక్చువల్గా ప్లెయినే వచ్చిందనమాట. బెనారసీ శారీ అండి ఇది. సో ఇలా ఉంది శారీ, బెనారసీ శారీ అనమాట. దీనికి వచ్చేసి సేమ్ ఇట్లనే సెల్ఫ్లో సిల్వర్ కలర్ బూటీస్ ఇచ్చి బ్లౌజ్ ఇచ్చారు. సో దీనికి ఇలా వేసుకుంటే బాగుండదు అని చెప్పేసి నేను చెప్పగానే మాకు వీళ్ళు దాదాపుగా అంటే మన దగ్గరే చాలా రోజుల నుంచి అయితే వర్క్ చేయించుకుంటున్నారు. ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అయితే నేను సజెస్ట్ చేశాను అనమాట. సో రెడ్ బాగుంటుంది, ఎల్లో రెడ్ కాంబినేషన్ అని చెప్పేసి. సో ఇలా వచ్చింది ఇది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా హెవీగా వస్తుంది. ఇది వచ్చేసి రెడీమేడ్ అనమాట, రెడీమేడ్ వర్క్ అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. కావాలి అన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను, ఈ నంబర్కి మీరు ఆర్డర్ చేసినట్లయితే పంపిస్తానండి. చాలా హెవీ హెవీ డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక హ్యాండ్. ఇప్పుడు నేను మీకు శారీ మీద పెట్టి చూపిస్తాను చూడండి. అసలు ఈ స్టోన్స్ ఇవి కూడా ఎంత బాగా మెరుస్తున్నాయి అంటే అంత బాగా మెరుస్తున్నాయి. వెయిట్ చాలా వెయిట్ ఉందండి. ఎల్లో కలర్ పైన రెడ్ కలర్ బ్లౌజు చాలా బాగా కనిపిస్తుంది. కుచ్చులు వచ్చేసి ఇలా ప్లెయిన్ వేపించాను అనమాట. మరీ ప్లెయిన్గా లేకుండా శారీ అన్నది ఇలా చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. బెనారసీ శారీ అండి ఇది. సిల్వర్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇలా ఉంటుంది. ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ అండి. టజిల్స్ కూడా పెట్టించాను ఇలాగా. సో టజిల్స్ వేసుకోవచ్చు. అండ్ నెక్ కూడా మనకి రెడీమేడ్ దాంట్లోకి పెద్దగానే వస్తుంది. కస్టమైజ్ చేయించామన్నమాట మనము. ఇవి కస్టమైజ్ చేయించి పెట్టామంటే కనుక ఎవరైనా ఇప్పుడు సడన్గా వచ్చేసి మాకు వర్క్ వేయడానికి టైం లేదన్న వాళ్ళకి ఇవ్వడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా అయితే మేము కస్టమైజేషన్ చేయించి పెట్టామన్నమాట కొన్ని బ్లౌజెస్ అయితే. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది, శ్రవణ మాసం వచ్చిందంటే అప్పటికప్పుడు తీసుకొస్తారు. వెంటనే మాకు ఇది రేపటికి ఇవ్వండి, మగ్గం వర్క్ చేసి ఇవ్వండి అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాంటప్పుడు మనం అప్పటికప్పుడు చేసి ఇవ్వలేం కాబట్టి ఇలా కస్టమైజేషన్స్ మే మేము ఎక్కువగా చేపించేది రెడ్, మెరూను, పింక్, గ్రీన్, ఈ ఫోర్ కలర్సే మెయిన్ ఎక్కువగా వస్తాయండి. సో కాబట్టి వీటికి వేపించి పెట్టామంటే గోల్డ్ కాంబినేషన్స్తో తీసుకొని అలాగే సెల్ఫ్ తీసుకొని వేయించామంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కస్టమైజేషన్ చేయించి పెట్టాను. సో మనకి అన్ సీజన్లో వర్కర్స్ ఖాళీగా ఉంటారు కాబట్టి ఆ టైంలో మనం ఇలా వర్క్ చేపించి పెట్టామంటే మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది. అలాగే ఫాస్ట్గా కావాలి అన్న వాళ్ళకు కూడా మనం ఇవ్వచ్చు అనమాట. సో ఇందాక ఒక కస్టమర్ వచ్చారు కదా, ముస్లిం వాళ్ళు, వాళ్ళకి ఈరోజు ఇప్పుడు తీసుకొచ్చారండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. వాళ్ళకి రేపు ఈవినింగ్ కల్లా వర్క్ వేసి స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలంట. సో రేపు సండే, సో ఎక్కడ అవుతుందండి ఈవినింగ్ అంతా వర్క్ వేసి స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి అంటే టైం పడుతుంది కదా. అక్కడికి నేను రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చూపించాను సేమ్ కలర్లో, కానీ మేడం వాళ్ళకి నచ్చలేదు. సో అట్లా కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. సో టైం ఇస్తే ఏదో చేయొచ్చు, టైం ఇవ్వకుండా చేయాలి అంటే చేయలేం కదా. అందుకే నేను ఇంత ముందుకైతే అట్లా ఇస్తే కూడా తీసుకుంటూ ఉంటాను అనమాట. సరే అయితే మళ్ళీ చేద్దాంలే డబ్బులు వస్తాయి కదా అని. సో డబ్బులకు చూసుకొని నేను హెల్త్ని పట్టించుకోకుండా ఇప్పుడు చాలా కోల్పోయాను నా హెల్త్ని. అందుకే నేను ఇప్పుడు డబ్బుని చూసుకోవట్లేదు, ఫస్ట్ నా హెల్త్. రేపు అందులోనూ ఇంటి దగ్గర పని కూడా ఉంది. మా సాకులమ్మ వస్తా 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 అని చెప్పేసి బట్టలు పిండడానికి రాలేదా, మోదలు మోదలు ఉన్నాయన్నమాట. నిన్నటి నుంచి కొన్ని పిండుతూ వస్తున్నాము, రేపటికి కొన్ని ఉంటాయి కాబట్టి అవి పిండిచ్చేది ఉంటుంది కాబట్టి ఇంకా నేను రిస్క్ తీసుకోకూడదని అయితే <laughs> డిసైడ్ అయిపోయాను అనమాట. ఎందుకు మనం తీసుకొని రేపు సండే అయినా ఇంత పడుకోనికి ఉండదు, తినడానికి ఉండదు, మళ్ళీ వచ్చి హడావిడిగా ఆ టెన్షన్తో ఓసారి కరెంట్ కూడా తీసేస్తాడు. కరెంట్ పోతే కూడా ఆ టెన్షన్లో ఇంకా పిచ్చిలేసిపోతుంది. సో నేను టైం అయితే ఇస్తే చేస్తాను, లేకుంటే లేదా నేను నీకు పంపించేశాను. లేదు మాకు రేపు ఈవినింగ్కి ఖచ్చితంగా మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ అలా కావాలి అని చెప్పేసి అంటే కాదులేండి మేడం రేపు షాప్ తెరిచామని చెప్పేసి అన్నికి పంపించిన. ఇంతకుముందుకు చేసేదాన్ని కానీ ఇప్పుడు అంత రిస్క్ అయితే తీసుకోవాలనుకోవట్లేదు. ఇప్పుడు కూడా నేను ఇంటికి వెళ్దామని చెప్పేసి షాప్ అయితే క్లోజ్ చేపించేసాను. ఈ బ్లౌజ్ మూడు రోజుల నుంచి అనుకుంటున్నా మీకు చూపిద్దాం చూపిద్దామని, ఈరోజు చూపిద్దామని చెప్పేసి ఇప్పుడైతే చూపిస్తున్నా. ఇంకా చాలా బ్లౌజెస్ వర్క్లు ఇచ్చినాము కుట్టడానికి వెళ్ళి, వచ్చిన తర్వాత వన్ బై వన్ చూపిస్తాను. సో ఇది ఈరోజు వీడియో. ఇప్పుడైతే ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళి చికెన్ తెప్పించుకున్నా, జలుబు చేసింది కదా, అసలు టేస్ట్ అనేది ఏం తెలుస్తలేదు అనమాట. చికెన్ వేడివేడిగా రొట్టెలు చేసుకొని తిందామని చెప్పేసి, జ్వరం వచ్చింది కాబట్టి చికెన్ రొట్టె సూపర్గా ఉంటుంది. సో చెప్పాను, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి చికెన్ చేసుకొని రొట్టెలు చేసుకొని తిందాం పదండి.